Hi hello welcome back to our channel. మన ఛానల్లో రసం పొడి రెసిపీ చూసేసేయండి. ముందుగా ఈక్వల్ క్వాంటిటీలో శనగబ్యాలు కందిబ్యాలు తీసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. అలా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూనే మనకి రసం పొడి అనేది మంచిగా స్మెల్ వస్తూ ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలా అవి రెండు వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని ఆ ప్యాన్లోనే ధనియాలు కొంచెం జీలకర్ర కూడా తీసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగిన తర్వాత సైడ్ తీసేసుకోండి. ఇలా సపరేట్గా వేయించుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆ ప్యాన్లోనే కొన్ని వట్టి మిరపకాయలు కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసేసుకొని తర్వాత ఆ ప్యాన్లోనే మిరియాలు అలాగే కొంచెం మెంతులు కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేను ఫ్రై అయిన తర్వాత సైడ్ తీసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒట్టి మిరపకాయలు గ్రైండ్ చేసేసుకొని తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆ పప్పులన్నీ కూడా వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. అంత పౌడర్ అంతా మెత్తగా అయిన తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బని తీసుకొని అదే ఒక వెల్లుల్లి పైన తీసేసుకొని అది కూడా మిక్సీ జార్లో వేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. అలా కొంచెం పైన తెలుస్తూ ఉండాలి. ఇలా చేసేసుకోండి రసం పొడి.